ఈ నెల 7 నుండి 11వ తేదీ వరకు medical reps all India general council తో పాటు రాష్ట్ర మహాసభలు జరగనున్నాయి. ఈ సభలకి విజయవాడ కేంద్రంగా మారనుంది. ఈ మేరకు Guntur బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో ఆల్ ఇండియా జనరల్ కౌన్సిల్ సభ్యులు సలీం, ఇతర సభ్యులతో కలిసి సోమవారం పోస్టర్లు ఆవిష్కరించి మాట్లాడారు.
ఏదైనా దేశం అభివృద్ధి సాధించాలంటే విద్య, వైద్యం రెండు ప్రభుత్వ ఆధీనంలో ఉండాలని చెప్పేసి నోబెల్ బహుమతి గ్రహీత అమర్త్య సేన్ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అటువంటిది ఈరోజు ప్రభుత్వం కనుక మనం చూస్తే వైద్యం ప్రజలకి ఉచితంగా అందించాల్సిన ప్రభుత్వం మందుల పరికరాల మీద పెద్ద ఎత్తున GST వేస్తున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. మందుల పరికరాలపై GST ఎత్తివేయాలని, అత్యవసర నిత్యావసర మందులను ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పేసి మెడికల్ రిప్రజెంటేటివ్ అసోసియేషన్గా గత 30 ఏళ్ళ నుంచి మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాం. అట్లాగే జీడిపిలో మందుల వైద్య రంగానికి కనీస వాటా 5% కల్పించాలని చెప్పి చూస్తూ ఉన్నాం. అభివృద్ధి చెందిన దేశాలు అమెరికా, యూకే కనుక మనం చూసుకుంటే వైద్య రంగానికి వాళ్ళ వాటా చాలా ఎక్కువగా ఉంటుంది, 15% నుంచి 30% వరకు ఉంటుంది. కానీ మన దేశంలో వైద్య రంగానికి వాటా కేవలం 1.5 నుంచి 2% వరకే కేటాయిస్తున్నారు. దాన్ని కనీసంగా 5% పెంచాలని చెప్పేసి మా డిమాండ్స్ ఉన్నాయి. అట్లాగే ప్రభుత్వం మెడిసిన్స్ యొక్క ధరలను పూర్తిగా నియంత్రించి తక్కువ ధరలకు మెడిసిన్స్ అందజేయాలని చెప్పేసి మా డిమాండ్స్. ఇటువంటి డిమాండ్స్తో మెడికల్ రిప్రజెంటేటివ్స్ గత 30 సంవత్సరాలుగా ఎన్నో పోరాటాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మా all India council meeting plus రాష్ట్ర మహాసభ రెండు విజయవాడలో జరుగుతున్నటువంటి సందర్భంగా మేము ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి చేసాం. ఆల్ ఇండియా కౌన్సిల్ మీటింగ్కి దేశవ్యాప్తంగా ఒక 400 మంది డెలిగేట్స్ హాజరవుతున్నారు.
ఈరోజు మనం చూస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క నయా ఉదారవాద విధానాల వల్ల ఈ దేశంలో పెద్ద ఎత్తున ప్రజానీకం, కార్మిక వర్గం అందుట్లోనూ దోపిడీకి గురి అవుతున్న విషయం మనకు తెలిసిందే. కార్పొరేట్లు అలానే మితవాద రాజకీయాలు ఇద్దరు మిలాఖత్ అయ్యి ఈరోజు క్రోనీ క్యాపిటలిజం అనే ఒక కొత్త రకమైన దోపిడీకి తెరలేపిన విషయం మనందరికీ విదితమే. ఈ దోపిడీలో భాగంగానే క్రూడ్ ఆయిల్ రేట్లు తగ్గినప్పటికీ ఇప్పుడు కూడా పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గనటువంటి పరిస్థితి. దీనిలో భాగంగానే నిత్యావసర రేట్లు, అత్యవసర రేట్లు ఇవి పెద్ద ఎత్తున పెరిగిన, ఉప్పు పప్పు రేట్లు పెద్ద ఎత్తున పెరిగిన, మందుల ధరలు పెరిగినప్పటికీ ఆ ధరల్లో బాధితులు పీడితులుగా ఈరోజు ప్రజానీకం, యావత్ ప్రజానీకం వ్యవహరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాం సామాన్య ప్రజానీకంగా. ఈ అన్ని రంగాలతో పాటుగా మా మెడికల్ రిప్రజెంటేటివ్ యూనియన్ ఏదైతే ఫార్మా రంగం ఉందో పెద్ద ఎత్తున కోవిడ్ తర్వాత ఫార్మా రంగంలో విపరీతమైన లాభాలు ఉన్నప్పటికీ ఆ లాభాలన్నిటి కూడా యాజమాన్యాల పరమైందే కానీ ఏ రోజు కూడా ఉద్యోగులకి కూడా ఒక్క రూపాయి పెంచేటటువంటి పరిస్థితి లేదు. ఆ పెంచకపోయింది కాక ఈరోజు పెద్ద ఎత్తున చావులకు కారణమవుతా ఉన్నాయి ఈ మితవాద రాజకీయాల వల్ల. మన విజయవాడలో చూసుకుంటే అజయ్ రిప్రజెంట్ కావచ్చు, ఇక్కడ షెడ్మెడ్లో రిప్రజెంట్ కావచ్చు, అదే నార్త్ ఇండియాలో రిప్రజెంట్ రైలుకి వెళ్ళి వ్యతిరేకంగా వెళ్ళి మరి చనిపోయినటువంటి పరిస్థితులు, ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు మనం గణనీయంగా చూస్తూ ఉన్నాం ఈ రోజుల్లో. ఇంతకుముందు after Covid, after Christ before Christ అని చెప్పుకునేటువంటి చరిత్రని ఉద్ధరించుకున్నాం మనం. ఈరోజు ఆఫ్టర్ కోవిడ్ బిఫోర్ కోవిడ్ అని చెప్పి ఏసీబీసీలుగా మనం వ్యవహరించుకునేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ రకంగా ఫార్మా రంగంలో పెద్ద ఎత్తున లాభాలు ఆర్జిస్తున్నటువంటి యాజమాన్యాలు ఇక ఈ మితవాద రాజకీయాలు ఏకమయ్యి ఆ దోపిడీ గురవుతున్న దాంట్లో ఫార్మా కార్మిక రంగం ఉంది. 44 కార్మిక చట్టాలని 4 కోట్లుగా తీసుకొచ్చినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇది కనుక అమలైనటువంటి పరిస్థితి వస్తే ఇంకా ఈ దాడులు పెద్ద ఎత్తున తీవ్రతరమైనటువంటి పరిస్థితి. జీపీఆర్ఎస్ అనేటటువంటి పేరుతో మన ప్రవేశ గోప్యతను హరించి మెడికల్ రిప్రజెంటేటివ్ యొక్క ప్రాణాలను కోల్పోయేటటువంటి పరిస్థితి మనం నిత్యం చూస్తూ ఉన్నాం ఈ రంగంలో. మందుల ధరలను తగ్గించకపోయింది కాక ఒక పక్క పెనుభారాన్ని వేస్తూ ఆ రకంగా ఫార్మా రంగంలో దోపిడీకి తెరలేపుతూ ఉంది ఈరోజు ప్రభుత్వాలు, ఈ యాజమాన్యాలు. సో వీటన్నిటిని వ్యతిరేకిస్తూ మనం ఈరోజు వీటన్నిటిని ఉదాహరణగా రేపు 7, 8, 9 తారీఖుల్లో మా ఎఫ్ఎంఆర్ఐ ఏదైతే All India Federation of Medical and Sales Representative Association of India పెద్ద ఎత్తున మనకి 3 రోజుల పాటు మహాసభలు మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించుకుంటా ఉన్నాం.